Welcome to Shyam reporting channel. నేను మీ శ్యామ్. నాగార్జున సాగర్ డ్యాంకు ఎగువ నుంచి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో మంగళవారము పద్దెనిమిది క్రస్ట్ గేట్లను ఐదు అడుగులు ఎత్తు ఎత్తి ఒక లక్ష నలభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయం ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై అడుగులు, టీఎంసీలలో మూడు వందల పది పాయింట్ యాభై ఐదు పదహారు. నాగార్జున సాగర్ డ్యాం పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. నాగార్జున సాగర్ డ్యాం కుడి కాలువ ద్వారా ఏడు వేల ఎనభై ఆరు క్యూసెక్లు, ఎడమ కాలువ ద్వారా మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్లు, ప్రధాన విద్యుత్ కేంద్రం ద్వారా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై క్యూసెక్లు, ఎస్ఎల్బిసి ద్వారా పద్దెనిమిది వందల క్యూసెక్లు నీటి విడుదల జరుగుతుంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుండి పూర్తి నీటి విడుదల ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల యాభై ఎనిమిది క్యూసెక్లు కాగా, శ్రీశైలం జలాశయం నుండి నాగార్జున సాగర్కు ఇంట్లో కూడా ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు వందల యాభై ఎనిమిది క్యూసెక్ల నీరు వస్తుంది. నాగార్జున సాగర్ డ్యాం పూర్తి స్థాయిలో నిండి ఉండటంతో నిండు కుండలా తలపిస్తుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహాన్ని బట్టి గేట్లు పెంచుతూ తగ్గిస్తున్నారు. నాగార్జున సాగర్ సందర్శన కోసం పర్యాటకులు కూడా తరలి వస్తున్నారు. నాగార్జున సాగర్లోని బుద్ధవనం, లాంచ్ స్టేషన్, అన్నుపు, ఎత్తిపోతల జలపాతము, ప్రధాన విద్యుత్ కేంద్రము, కొత్త వంతెన, నాగార్జున సాగర్ అందాలను వీక్షించడానికి పర్యాటకులు కూడా వస్తున్నారు. దీంతో నాగార్జున సాగర్లో పర్యాటకుల కోలాహలం నెలకొంటుంది.